Welcome to GT5 news. ఈనాటి వార్తలకు స్వాగతం. ములుగు జిల్లా అడవుల మధ్య ఉత్కంఠ, గ్రామాల్లో భయాందోళన. ములుగు జిల్లాలో పెద్దపులి కలకలం సృష్టిస్తోంది. జాకారం మల్లంపల్లి మధ్య ఉన్న అడవిలో పెద్దపులి రోడ్డును దాటినట్టు ప్రచారం జరగడంతో ప్రాంతమంతా ఒక్కసారిగా అప్రమత్తమైంది. ఈ ఘటనపై సమాచారం అందుకున్న వెంటనే ఫారెస్టు అధికారులు రంగంలోకి దిగారు. అడవిలో కనిపించిన పెద్దపులి పాదముద్రలను పరిశీలించి ఇది నిజంగానే పెద్దపులి సంచారమేనని అధికారులు నిర్ధారించారు. దీంతో జాకారం, మల్లంపల్లి చుట్టుపక్కల గ్రామాల్లో ఆందోళన వాతావరణం నెలకొంది. అడవిలోకి వెళ్లొద్దని, పశువులను ఒంటరిగా మేపొద్దని, రాత్రి వేళల్లో జాగ్రత్తలు పాటించాలని గ్రామ ప్రజలకు ఫారెస్టు అధికారులు కఠిన హెచ్చరికలు జారీ చేశారు. పెద్దపులి కదలికలపై డ్రోన్లు, ట్రాకింగ్ టీంలతో నిరంతర నిఘా కొనసాగిస్తున్నామని అధికారులు తెలిపారు. ప్రజలు ఎలాంటి భయాందోళనకు లోను కాకుండా అధికారుల సూచనలను పాటించాలని ఫారెస్ట్ శాఖ విజ్ఞప్తి చేసింది. ములుగు జిల్లా అడవుల్లో కొనసాగుతున్న ఈ ఉత్కంఠ ఎప్పటి వరకు కొనసాగుతుందో, పెద్దపులి ఎక్కడుందో అన్నది తెలియాలంటే అప్రమత్తతే మార్గం.
అది తర్వాత తెలిసింది. అందరికీ నమస్కారం. మాది ములుగు రేంజ్. ఇక్కడ పెద్దపులి సంచరిస్తుందని ఇన్ఫర్మేషన్ రాగా మేమందరం కూడా, స్టాఫ్ అందరం కూడా మొబిలైజ్ చేసి ఎక్కడైతే వచ్చిందని చెప్తే అక్కడికి వెళ్ళాం, చూసాం. చూస్తే టైగర్ పగ్ మార్క్స్ కనబడ్డాయి. అవన్నీ చూసి దాన్ని ట్రాక్ చేస్తే అది భూపాలపల్లి ఏరియా, చెల్పూర్ ఏరియా నుంచి ఇటు మాకు పందికుంట బీట్ అని ఉంటుంది. ఆ బీట్ నుంచి అటు ములుగు వైపు దాని అడుగులు కనబడ్డాయి. మార్నింగ్ నుంచి చూసాం. అది నైటు కొంతమందికి ఎవరు తారసపడ్డది, రోడ్డు దాటుతుందని చెప్పడం జరిగింది. దాన్ని ఆధారంగా తీసుకునేసేసి ముందుకు వెనక దాన్ని చూస్తే దాని అడుగులు అటు మా రేంజ్లో ఉన్నట్టు తెలుస్తుంది. కావున ప్రజలందరూ కూడా, దీనికి సంబంధించిన ఈ దగ్గరలో ఉన్న ఊర్లో అందరూ కూడా, గ్రామస్తులు అందరూ కూడా, మేకల కాపర్లు వాళ్ళందరూ కూడా అడవిలోకి పోకుండా ఉండాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా ఈ గేదెలు, ఆవులు మేపడానికి వెళ్తూ ఉంటారు. ఎవరు కూడా వాటికి ఏదైనా కనబడితే దానికి హాని తలపెట్టొద్దు. అదేవిధంగా ఎవరైనా ఉచ్చులు కానీ హంటింగ్ కోసం ఎవరైనా దానికి ప్రాణహాని తలపెడితే చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి. అది ఎవరైనా కనబడితే మాకు ఎమ్మటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము దాన్ని ప్రొటెక్ట్ చేసేసి అది ఫారెస్ట్లో పోయే విధంగా చేస్తాము. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో దానికి హాని తలపెట్టకూడదు. అడవిలోకి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా పోవద్దని నేను సూచిస్తున్నా.